హలో బ్యూటిఫుల్ పీపుల్, నేను మీ జయ. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసరికి ఉల్లిపాయ వెల్లుల్లి పచ్చడి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఇంకా ఆలస్యం లేకుండా ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల మినపప్పు, ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇవి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ధనియాలు మినపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా మెంతులు కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకొని ఇవి కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఎండుమిర్చి వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఎండుమిర్చి వెల్లుల్లి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి బాగా చల్లారిన తర్వాత మనం జార్లోకి తీసుకుందాం. ఇలా చల్లారాక ఇప్పుడు దీన్ని జార్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, నాలుగు ఎండుమిర్చి వేసుకొని ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడిన ఉప్పుని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. అంతే, ఎంతో రుచికరమైన ఉల్లిపాయ వెల్లుల్లి పచ్చడి తయారైపోయింది. దీన్ని వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఆలస్యం లేకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా తెలపండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.